Hello guys, welcome back to my channel. ఉల్లిపాయ గురించి కొన్ని facts మీతో నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఉల్లిపాయ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉల్లిపాయలో vitamin C, vitamin B6, folate, anti ఆక్సిడెంట్లు మరియు ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడానికి ఉల్లిపాయలు ఎంతగానో సహాయపడతాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉల్లిపాయలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఉల్లిపాయలో ఉండే పీచు పదార్థం జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. ఈ ఉల్లిపాయ తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఉల్లిపాయలో ఉండే ఫ్లేవనాయిడ్స్, థియోసల్ఫేట్స్ గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది ఉల్లిపాయ తినడం వలన. అదేవిధంగా ఉల్లిపాయలో ఉండే సల్ఫర్ క్యాన్సర్ కణాలను పెరగకుండా అడ్డుకుంటుంది. క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా ఉల్లిపాయను తినడం వల్ల జుట్టుకు మేలు చేస్తుంది, చర్మ సంరక్షణకు సహాయపడుతుంది. ఇన్ని రకాలుగా ఉపయోగపడ్డ ఉల్లిపాయను ఏ విధంగా మీరు తీసుకోవాలో మంచిదో మీకు అర్థమవుతుంది. ఉల్లిపాయను అనేక రకాలుగా మీరు అదేవిధంగా ఆహారంలో చేర్చుకోండి. అదేవిధంగా పచ్చి ఉల్లిపాయ ఏ రకంగా తినాలో, హెల్త్కి ఎలా మంచిదో ఆ వీడియో నేను ఇంకో వీడియోలో పెడతాను. Thank you.